సినిమాలో స్టార్ హీరోలు ట్రిపుల్ రోల్ చేయడం చాలా అరుదు. ఆ మధ్య జూనియర్ ఎన్టీఆర్ జైలవకుశ, కళ్యాణ్ రామ్ అమిగోస్, అప్పుడెప్పుడో చిరంజీవి ముగ్గురు మొనగాళ్ళు, అంతకుముందు ఎన్టీఆర్ దానవీర శూరకర్ణ లాంటివి తప్ప మరి గుర్తుంచుకోదగినవి చాలా తక్కువ. సూపర్ స్టార్ కృష్ణ కెరీర్లోనూ అలాంటి చెప్పుకోదగ్గ చిత్రం ఒకటుంది, అదే రక్త సంబంధం. నైన్టీన్ సిక్స్టీ నైన్ తమిళంలో శివాజీ గణేశన్ హీరోగా దైవమగన్ రిలీజ్ అయింది. ఏసీ త్రిలోకచందర్ దర్శకులు. సీరియస్ కాన్సెప్ట్, ఓవర్ సెంటిమెంట్ ఉన్నప్పటికీ కమర్షియల్గా ఈ మూవీ గొప్ప విజయం అందుకుంది. సిల్వర్ జూబ్లీ ఆడింది. కోలీవుడ్ నుండి ఆస్కార్ నామినేషన్కు ప్రయత్నించిన సినిమాగా అప్పట్లో మీడియా హెడ్లైన్స్ని అలంకరించింది. మూడు పాత్రల్లో శివాజీ గణేశన్ నటనకు ప్రేక్షకులు నీరాజనం పట్టారు. విమర్శకులు సైతం ప్రశంసల వర్షం కురిపించారు. దీన్ని తెలుగులో కోటీశ్వరుడు పేరుతో డబ్బింగ్ చేసి రిలీజ్ చేశారు. కానీ ఒరిజినల్ వర్షన్ స్థాయిలో ఫలితం దక్కలేదు. అసలు వచ్చి వెళ్ళిన సంగతే జనాలకు గుర్తుకు లేనంతగా ఫ్లాప్ అయింది. కాలం గిర్రున తిరిగింది. నైన్టీన్ ఎయిటీ ఫోర్ పద్నాలుగేళ్ల తర్వాత కృష్ణతో దీన్ని రీమేక్ చేస్తే బాగుంటుందన్న ఆలోచన రవి కళామందిర్ అధిపతులు ఎంఎస్ ప్రసాద్, ఆదుర్తి భాస్కర్లకు కలిగింది. అప్పటిదాకా వేరే కథలు చాలా ట్రై చేశారు, కానీ అవేవీ నచ్చలేదు. కృష్ణ గారి డేట్లు ఇవ్వడానికి రెడీ ఉన్నారు, కానీ మంచి సబ్జెక్ట్ దొరకడం లేదు. దీంతో దైవమగన్ రీమేక్ ప్రతిపాదన సూపర్ స్టార్ కృష్ణ దగ్గరకు తీసుకెళ్లారు. అప్పటికే ఇండస్ట్రీలో చిరంజీవి లాంటి కొత్త రక్తం పారుతుంది. మరిన్ని ఛాలెంజింగ్ పాత్రల కోసం చూస్తున్న కృష్ణ వెంటనే ఒప్పుకోలేదు. చాలా ఆలోచించారు. శివాజీ గణేశన్తో పోలిక వస్తే లేనిపోని తలనొప్పని కృష్ణ అభిప్రాయం. కానీ ఆయన వ్యక్తిగత డిస్ట్రిబ్యూటర్లు, మిత్రులు అందరూ బాగుంటుంది చేయమని సలహా ఇవ్వడంతో ఓకే చెప్పేశారు. దర్శకత్వ బాధ్యతలు నిజ జీవిత భాగస్వామి విజయ నిర్మలకు అప్పగించారు. లేడీ డైరెక్టర్గా ఆవిడకు ఇది ఇరవై ఐదవ సినిమా. ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. టైటిల్ రక్త సంబంధం ఫిక్స్ చేశారు. ఎన్టీఆర్ క్లాసిక్ పేరుని వాడుకోవడం గురించి ముందు తర్జన భర్జనలు జరిగాయి. అన్నగారి ఫ్యాన్స్ ఫీల్ అవుతారేమోనని యూనిట్ సభ్యులు డౌట్ పడ్డారు. కానీ కృష్ణ అదేమీ ఉండదని కొట్టిపారేసి దానికే ఓకే చేశారు. జయంతి, రాధాకృష్ణకు జోడీగా గిరిబాబు, సత్యనారాయణ, సుత్తివేలు, సుత్తి వీరభద్రరావు, అన్నపూర్ణ, రమాప్రభ తదితరులు ఇతర తారాగణంగా ఎంపికయ్యారు. చక్రవర్తి సంగీతం సమకూర్చగా విఎస్ఆర్ స్వామి ఛాయాగ్రహణం అందించారు. సత్యానంద్ కొన్ని కీలక మార్పులు చేసి మంచి సంభాషణలతో స్క్రిప్ట్ సిద్ధం చేశారు. రచయితగా తనకు తొలి అవకాశం మాయదారి మల్లిగాడు ఇచ్చిన హీరోగా కృష్ణ అంటే సత్యానంద్ గారికి చాలా అభిమానం. తన వికృత రూపమే కొడుకు వస్తే అతన్ని దూరం చేసుకుంటాడు కన్న తండ్రి. మరో బిడ్డ చక్కగా అందంగా పుడతాడు. అయితే చనిపోయాడనుకున్న పెద్ద కొడుకు తిరిగి వచ్చి తన పరువుని, కుటుంబ గౌరవాన్ని కాపాడి ప్రాణాలు వదలడంతో కథ ముగుస్తుంది. Nineteen eighty four Feb sixteenth విడుదలైన రక్త సంబంధం ఆశించిన విజయం సాధించలేదు.
అగ్నిపర్వతం, కిరాయి కోటిగాడు, ఊరికి మొనగాడు లాంటి మాస్ విజిల్స్ వేయించే పాత్రలు చేసిన కృష్ణని సగం మొహం కాలిపోయిన రెండు క్యారెక్టర్స్లో చూసేందుకు ఫ్యాన్స్ ఇష్టపడలేదు. ఎంత గొప్ప నటన చూపించినా అది తమ అంచనాల్లో లేకపోవడంతో ఫ్లాప్ తప్పలేదు. తాను ఏదైతే అనుమానపడ్డాడో అదే జరగడంతో కృష్ణ జడ్జ్మెంట్ మరోసారి పర్ఫెక్ట్ అని అందరికీ అర్థమైంది. రిజల్ట్ ఎలా ఉన్నా రక్త సంబంధం కృష్ణ మరుపురాని చిత్రాల్లో స్థానం సంపాదించుకుంది. మహేష్ బాబు ఒకసారి మీలో ఎవరు కోటీశ్వరుడు కార్యక్రమానికి వచ్చినప్పుడు ఈ సినిమా గురించే ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఇంకో ట్విస్ట్ ఏంటంటే దీనికన్నా ముందు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో రక్త సంబంధాలు అనే ఇంకో సినిమా చేశారు కృష్ణ. అది కూడా యావరేజ్ దగ్గరే అయిపోయింది. నైన్టీన్ నైన్టీ టూలో రక్త తర్పణ అని మరొకటి స్వీయ దర్శకత్వంలో తీస్తే అది ఇంకా పెద్ద ఫ్లాప్.